మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మొదట దేవునికి వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకి నా మరణాతలు. అందరూ బాగున్నారు కదా? నేను కూడా క్షేమంగా ఉన్నాను. మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఈ పూట దేవుని సన్నిధానమందు కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ముప్పైవ చరణాన్ని మనం చదవగలిగితే, నూట ఏడవ కీర్తన ముప్పైవ చరణం, వారు కోరుకున్న రేవును ఆయన వారిని నడిపించెను. కీర్తన రచయిత ఎవరో కానీ ఈ కీర్తనలో చాలా చక్కగా ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన ఆ విధి విధానం యొక్క పద్ధతిని చాలా క్లుప్తంగా వివరణాత్మకంగా రాసిన అనుభవాలు మనం చూస్తాం. ఇక్కడ కీర్తనాకారుడు సెలవిస్తున్న ఆ కీర్తన యొక్క ఆంతర్యంలో దేవుడంటే ఇజ్రాయేలీలు కోరుకున్నట్లుగానే గమ్యానికి చేర్చినట్లుగా, రేవును చేర్చినట్లుగా, రేవును నడిపించినట్లుగా అనే మాటను మనం చూస్తున్నాం. ఇక్కడ రేవు అనే పదానికి మనం వస్తే ఈ ఆరంభము ఉంటుంది, ముగింపు ఉంటుంది. అంటే రేవు అనే పదానికి నది అని అర్థం ఇవ్వచ్చు, రెండు స్టార్టింగ్ పాయింట్ అని కూడా అర్థం ఇవ్వచ్చు. అంటే ఇంకా కొంచెం వివరణాత్మకంగా వెళ్తే అపోస్తుల కార్యగ్రంథంలో ఇరవై ఏడో అధ్యాయంలో పౌలు గారు ఖైదీగా పట్టబడి, అంటే క్రీస్తు యొక్క సిలువను, ప్రభువైన యేసు క్రీస్తును పరిచయం చేస్తున్నాడని రోమా ప్రభుత్వం ఆయన పట్టుకొని ఇటలీ ప్రాంతం నుండి పౌలు గారిని తీసుకువెళ్తున్నప్పుడు ఖైదీగా ఇంచుమించు ఆయనతో పాటు రెండు వందల డెబ్బై ఆరుగురు ఉన్నారంటండి. ఆ ఓడలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎనిమిదో వచనంలో అంటాడు, వారు దాటి వెళ్ళిన లేదా బహు కష్టపడి దాన్ని దాటి మంచి రేవులు అను ఒక స్థలములో వారు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. కానీ పన్నెండో వచనానికి వచ్చేటప్పటికి శీతాకాలమైనందున ఆ రేవు అంటండి అనుకూలంగా లేదంటండి. అంటే కొన్ని మంచి రేవులు ఉంటాయి, చెడ్డ రేవులు ఉంటాయి. ఇక్కడ రేవు అనేది విశ్వాసికి సాదృశ్యం. ఎప్పుడు మంచోడుగా ఉంటాడో తెలియదు, ఎప్పుడు చెడ్డోడైపోతాడో తెలియదు, ఎప్పుడు చక్కగా పొంగి ఎగిసి పడతాడో తెలియదు, కోపంతో మండిపోతాడో తెలియదు. ఓడ సంఘానికి సాదృశ్యం.
రేవు విశ్వాసికి సాదృశ్యం. ఈ సంఘాన్ని నడిపించి ఒక్కొక్క విశ్వాసి తాను ప్రవర్తించిన విధానం బట్టి ఓడ నాయకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఓడ యొక్క చిక్కాన్ని పట్టుకొని, చిక్కము సేవకుడిని సాదృశ్యం, సేవకుడి ద్వారా సంఘాన్ని విశ్వాసుల మీద నడిపించుకుంటూ వెళ్తాడు. విశ్వాసి ఒక్కొక్కసారి ఎగిసెగిసి పడుతుంది, ఒక్కొక్కసారి చల్లారుతుంది, ఎట్టకేలకు దేవుని యొక్క రాజ్యమైన గమ్యానికి మట్టుగా చేరుస్తుంది. మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్న వారమైతే ఒక మూడు రకాలైన రేవులు నేను బైబిల్ గ్రంథంలో చూశాను. ప్రతి విశ్వాసి తాను ప్రవర్తించిన ప్రవర్తన బట్టి ఆ రేవుగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, రేవు విశ్వాసి, ఓడ సేవకు సంఘము, చిక్కము సేవకుడు, ఓడ నాయకుడు యేసుక్రీస్తు. ఇక్కడ మనం గమనించిన వారమైతే మొదటి రేవు మనం చూసిన వారమైతే ఓడల రేవు. ఓడల రేవు. ఈ ఓడల రేవు అనే మాటను మనం చూస్తే ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో యాకోబు యొక్క కుమారుడైన జెబులోను చూసి యాకోబు అంటాడు కదా, నీవు సముద్రం రేవు దగ్గర ఓడ రేవుగా ఉంటావు అని. మోషే దగ్గరికి వచ్చేటప్పటికి నీ యొక్క రేవు దగ్గర వ్యాపారం జరిగిద్ది, మర్మమైనవి నీ దగ్గర పొందుకోవచ్చు, విలువైనవి నీ దగ్గర దొరుకుతాయి అనే పదాలు మనం ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరము ఓడల రేవుగా మారాలి. ప్రతి వారికి మనం ఒక ఉపయోగకరంగా ఉండాలి. ఓడల రేవుని నేటి కాలమందు మనం చూసిన వారమైతే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ లేదా షిప్ యార్డ్ అని పిలుస్తారు. షిప్ యార్డ్ దగ్గర ఓ పెద్ద వ్యాపారమే జరుగుతుంది. కూలోళ్ళు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, యజమానులు ఉంటారు. ఏమంటే కొంతమందికి అదే పడవల మీద చేపల వేటకి వెళ్తే, ఇంకొంతమంది వజ్రాలు వేటకి, ప్రయాణాలు చేయడానికి వంటివి చేస్తూ ఉంటారు. ప్రారంభించిన మొదలు ముగింపు వరకు కూడా వారి ప్రయాణం ప్రారంభం ఉంది, గమ్యం ఉంది. ప్రారంభము అనేది ఈ దరి పరలోకాన్ని లేదా భూలోకాన్ని చూపిస్తే, ఆ దరి అద్దరి పరలోకాన్ని చూపిస్తుంది. కాబట్టి విశ్వాసి అనేకులకు ఉపయోగకరమైన రేవుగా ఉండాలని యాకోబు గారు తన కుమారుడికి, అబ్బాయి నువ్వు ఓడల రేవుగా ఉండాలి, ప్రయాణపు రేవుగా ఉండాలి, వ్యాపారానికి సంబంధించిన రేవుగా ఉండాలి అనే పదాలని వాడాడు. అందుకే నేను ఒకే ఒక పదంగా వ్యాపార రేవైనా, సంపాదించే ఆ యొక్క సంపాదన రేవైనా ఓడల రేవు.
Ship yard. ఇక్కడికి వచ్చే ప్రతి పడవ క్షేమంగా చేరుకుని తమ గమ్యాన్ని ముగించుకుంటుంది, లేదా కొన్నిసార్లు తమ గమ్యాలను ప్రారంభిస్తుంది. ప్రారంభానికైనా ముగింపు అయినా నువ్వే మూలం అవ్వాలి, నువ్వే ఆధారం అవ్వాలి. విశ్వాసి, నీవు అనేకులకు మాదిరి. కాబట్టి పౌలు అంటాడు కదా మొదటి కొరింథీ పదకొండు మొదటి రెండు వచనాల్లో, నేను క్రీస్తుని పోలి నడుస్తున్నాను, మీరు నన్ను పోలి నడవండి. మనందరూ అనేకులకు ఉపయోగకరంగా ఉండాలి అంటే మనం జెబూలూను వలె తన తండ్రి చదివించినట్లు ఓడల రేవుగా ఉంటూ ప్రారంభం మనం అవ్వాలి, ముగింపు మనం అవ్వాలి. కొంతమంది సాక్ష్యాలు చెప్తారు, మా తాతను బట్టి దేవునిలోకి వచ్చామండి, మా నాన్నను బట్టి దేవునిలోకి వచ్చామండి, పలానా వారిని బట్టి దేవునిలోకి వచ్చామండి అని. ఆ పలానా వాడు నువ్వెందుకు కాకూడదు? నీ ద్వారా సంఘం ఎందుకు ప్రారంభించబడకూడదు? నీ ద్వారా ఎందుకు నీ పేరు చెప్పుకొని ప్రతి వారు కూడా నువ్వు కట్టిన మందిరం, నువ్వు చేస్తున్న పద్ధతి, నడిపిస్తున్న తీరు, చెప్తున్న వాక్యం ఎందుకు నువ్వు మూల పురుషుడుగా ఉండకూడదు? మనం అందరం కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా మూల పురుషులుగా ఉండాలి. ఒక మాట చెప్తాను మీకు అర్థమయ్యేటట్లుగా. ఒక ఆయన అంట చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది కదా అని చెప్పి ట్రైను అడవులు గుండా వేశాడంట, కొండల మీదుగా. అయితే ఒకనొక సమయమున రెండు కొండల మీద రైల్వే ట్రాక్ మీద గూడ్స్ ట్రైన్ తీసుకొచ్చి ఒక రోజంతా వదిలేశాడంట. అందరూ అడుగుతున్నారు, ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి ఉన్న ట్రాక్ మీద మీరు గూడ్స్ ట్రైన్ హెవీ లోడెడ్ పెట్టి మరి ఉంచేశారు కదండి, ఒకవేళ అది ఇరిగిపోతే ఏంటి పరిస్థితి అని. అప్పుడు ఆయన అన్నాడంట, ఒకవేళ ఇరిగిపోతే ఆస్తి నష్టం, కానీ రేపొద్దున ఇదే రైల్వే ట్రాక్ మీద ఎన్నో వేల ప్రాణాలు వెళ్తాయి, ఎన్నో కుటుంబాలు వెళ్తాయి. వాళ్ళందరూ ప్రయాణంలో ఇది తను అనేకులను తట్టుకోలేకపోతే, మాదిరిగా లేకపోతే, ప్రయాణానికి అనువు లేకపోతే కొన్ని వేల ప్రాణాలు నష్టపోతారు. నిజంగా ఒక విశ్వాసి సరిగ్గా లేకపోతే కొన్ని వేల కుటుంబాలకు నష్టం. ఒక్కొక్క విశ్వాసి యొక్క ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైందో ఈరోజు విశ్వాసులు గుర్తెరగకపోవడం బహు బాధాకరం. తన మీదే ఒక ఓడ నడుస్తుంది, తన మీద కొన్ని వేల ప్రయాణాలు నడుస్తాయి. కొన్నిసార్లు కోపానికో, ద్వేషానికో, క్రోధానికో ఎగిసెగిసి పడతా ఉంటే గమ్యం చేరవలసిన వాళ్ళు నట్టడుగులో మునిగిపోతున్నారు. అందుకనే రేవుగా పిలువబడుతున్న నువ్వు చలించే విషయంలో, అనేకులకు మాదిరి చూపించే విషయంలో ఎక్కడా తప్పిపోకూడదు. మనము ఓడల యొక్క రేవు అయిన చక్కటి నెమ్మది కలిగిన జీవితంలో జీవిస్తూ అనేకులకు మనం మాదిరిగా మార్చబడదుము గాక. ఇక రెండోది మనం చూసిన వారమైతే చాకిరేవు. చాకిరేవు దేన్ని చూపిస్తుంది అని అంటే అది కూడా ఒక వ్యాపారమే, కానీ అక్కడ పడవలు వెళ్తాయని నేను అన్నగాని పనులు జరుగుతాయి.
శుద్ధీకరించబడతాం, మురికిపోతుంది. దాన్ని మనం చూసిన వారమైతే రెండో సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం ఒక్కసారి ఆగి చదవగలిగితే, ఆలకించుము, నీ యొద్ద నుండి నాకు రూఢి అయిన వర్తమానం వచ్చే వరకు నేను అరణ్యమందలి రేవు దగ్గర నిలిచి ఉందును. సారీ, యెషయా గ్రంథము యెషయా గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం రెండో వచనం. యెషయా గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము రెండో వచనం. అంతటా అష్షూరు రాజు రబ్షాకేను లాకీషు పట్టణము నుండి యెరూషలేమునందున్న రాజైన హిజ్కియా మీదుగా గొప్ప సేనతో పంపెను. వారు చాకిరేవు మార్గమందున్న మెరకలను కాలువ యొద్ద ప్రవేశింపగా అన్నాడు. చాకిరేవు కాలువలు దేని చూపిస్తున్నాయంటే మురికిని వదిలించుట. చాకిరేవు అనేది ఒక వ్యాపారమైన స్థలం. ఇక్కడ జరిగే వ్యాపారం లక్షల కోట్లలో ఉండదు, కానీ కొన్ని వందల రూపాయలు జరిగే ఈ వ్యాపారంలో బట్టల శుద్ధి అనేది మనం చూస్తూ ఉంటాం. చాకిరేవు బండ అని ఎక్కువసార్లు మనం చూస్తాం, అంటే బట్టలు ఉతికే స్థలం. ఈ చాకిరేవు ప్రతి వారి యొక్క మురికిని వదిలించడానికి, శుభ్రపరచడానికి, శుద్ధులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రవాహం పెద్ద ఎక్కువగా ఉంటుందని నేను అన్నది, కానీ ఒక వస్త్రములు శుద్ధి చేయడానికి మట్టుగా సరిపడే అంత అవసరం ఉంటుంది. చాకిరేవు ఆశ్రయపురానికి సాదృశ్యం. ఇందాక మనం చదువుకున్న రెండు సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం అక్కడ చూస్తే ఆశ్రయపురముగా ఉన్నట్లుగా ఈ చాకిరేవుని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ రాజు యాజకుడైన సదోకుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తున్న వారమైతే, నీ యొద్ద నుండి నాకు రూఢి అయిన వర్తమానం వచ్చే వరకు నేను అరణ్యము అందలి రేవు దగ్గర నిలిచి ఉందును. అంటే ఆశ్రయముగా ఉండాలి. ఆ రేవు నాకు నీడనిస్తుంది, ఆ రేవు నన్ను కాపాడుతుంది. యబ్బోకు రేవు దగ్గర ఆశ్రయం పొందిన వ్యక్తుల వలె, ప్రార్థించిన వ్యక్తుల వలె, కనిపెట్టే వ్యక్తుల వలె, ఆదరణ ఇచ్చే ఆశ్రయపురంగా మనకి ఈ చాకిరేవు అనేది మనల్ని శుద్ధి చేసి మనకు ఒక ఆశ్రయపురంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఓడల రేవు ఒక వ్యక్తి భవిష్యత్తును, ఒక వ్యక్తి యొక్క గమ్యాన్ని చేర్చేటట్లుగా ఉంటుంది. చాకిరేవు ఒక వ్యక్తిని శుద్ధి చేసి పరిశుద్ధులుగా మార్చి ఆశ్రయపురంగా మనం ఉంటుంది. ఇక మూడోది మనం చూసిన వారం అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట రాయించారు. గెబోలు పనివారిలో పనిచేసిన పెద్దలు ఆ ఓడలను బాగు చేయువారనై ఉన్నారు. సముద్రమందే నీ సరుకులు కొనుటకై సముద్ర ప్రయాణము చేయు నావికుల ఎడలను నావికుల ఎడలన్నీయు నీ రేవులో ఉన్నవి. ఈ రేవులో అన్నీ ఉన్నాయంట. వ్యాపారం ఉంది, వ్యాపారం ఉంది, కావలసిన ఆశ్రయం ఉంది, కావలసిన బాగు చేసే విధానం ఉంది, సరిచేసే విధానం ఉంది, ప్రతిదీ. మనం న్యాయాధిపతుల గ్రంథం మూడు ఇరవై ఎనిమిది పన్నెండు ఐదులో ఈ రేవు దగ్గర శత్రువులను హతమం చేసే అనుభవం ఉంది. ఇంకా బాగా చెప్పాలంటే ఒక్క దెబ్బతో సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రేవు దగ్గర ఓడలు బాగు చేసుకోవచ్చు, సరుకు అమ్ముకోవచ్చు, దొంగలను పట్టుకోవచ్చు. ఇంకా మనం చూసిన వారమైతే యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఏడవ వచనంలో కూడా రేవు దాటిపోతే ఏ ఆ యొక్క వేగుల వారితో అంటారు కదా, ఆ రేవు దాటిపోతే ఇక మిమ్మల్ని పట్టుకునేవాడే ఉండడు. ఆ యెరికో రేవు దాటాలి ముందు. యెరికో అనగా లోకం. ఈరోజు చాలామంది పట్టబడి తమ బ్రతుకులు నాశనం చేసుకునేది ఈ రేవు దగ్గరే. బాగు చేయవలసిన సమస్యలు తీరే ఈ రేవు దగ్గర సమస్యగా మారిపోతున్నారు. మనం అందరం కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు ఆదరణిచ్చే వారముగా ఉండాలి కానీ సమస్యగా మనం ఉండకూడదు. మరి వీడి దగ్గరికి వెళ్తే మనం బాగుపడతాంరా అనేటట్లుగా ఒక విశ్వాసి రేవుగా నెమ్మదినిచ్చే, ప్రశాంతతనిచ్చే, బాగు చేయబడే రేవుగా ఉండాలి తప్ప గయ్యాలి అనే రేవుగా మనం పిలువబడకూడదు. మూడు రకాలైన రేవులు ఉన్నాయి. ఒకటి ఓడరేవు, రెండు చాకి రేవు, మూడవది సమస్యలు తీర్చే రేవు, బాగు చేయు రేవు. ఇక్కడ అన్నీ బాగవుతాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది మనందరి బాగోగుల కోసమే గనక ఆ ప్రభు ఎదుట మనం నమస్కరించి ఆయనను పూజించి, నేను కూడా ఒక ఓడరేవునయ్యా, ఒక చాకిరేవునైనయ్యా, సమస్యలు బాగు చేసే ఒక బాగు చేయబడిన రేవునేనయ్యా, సమస్యకు పరిష్కారముగా నేను ఉండాలి తప్ప సమస్యగా ఉండకూడదని రేవైన మన మీద సంఘము, దేవుడి సేవకుడు అన్నీ ఆధారపడ్డాయి గనక చిక్కమైన యేసుక్రీస్తు వారి చిక్కమును నడిపే ఓడ నాయకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన మీద తన రాజ్యాన్ని కట్టుకునే కృపను, ధన్యతను, భాగ్యమును మనందరము ప్రభువుకు అనుగ్రహించేలాగా లోబడదాం, విశ్వసిద్దాం, ప్రభు కార్యాభివృద్ధికి తోడ్పడతాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవాన్ని మాకు ఇవ్వండి. విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆత్మీయ మేలు దయచేయండి. యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.